చేస్తాడు. ఎవరిని సంహరించాలో అవసరమైనటువంటి వారిని సంహరించటంలో వెనకాడు. శ్రేష్టమైనటువంటి కోపం కలిగినటువంటి వాడు. అతని బాహువులను ఆశ్రయించి లోకాలన్నీ జీవిస్తున్నాయమ్మా. అంతేకాదు సీతమ్మ, రాముడు గొప్పతనం చెప్తా విను. అపకృష్యాశ్రమ పదాన్ మృగరూపేణ రాఘవం శూన్యే. రావణాసురుడు ఎవరూ లేనటువంటి సమయంలో మృగరూపేణ ఒక మృగాన్ని తయారు చేసి ఆ రూపం వంకతో శ్రీరాముడు లేనప్పుడు శూన్యే ఏనాపనీతాయ, ఎవరూ లేనటువంటి సమయంలో ఒంటరిగా ఉన్న నిన్ను తీసుకొచ్చాడు. ఆ ఫలాన్ని అతి తొందరలో రావణాసురుడు అనుభవిస్తాడు. శ్రీరాముడి సంగతి నీకు తెలియదు. రావణాసురుడిని బ్రతకనివ్వడు. ఆ ఫలం పొందుతాడు రావణాసురుడు. నీకు బాధకు కారణమైనటువంటి రావణాసురుణ్ణి శ్రీరాముడు వదిలిపెట్టాడు, గుర్తుపెట్టుకో అని చెప్పాడు. నా చిరాద్రావణం సంఖ్యే యో వధిష్యతి వీర్యవాన్ రోష ప్రముఖై ఋషిభిర్జ్వలద్భిరివ పావకైః తేనాహం ప్రేషితో దూతస్త్వత్సకాశమివామిహాగతః త్వద్వియోగేన దుఃఖార్తః సత్వాం కౌశలముబ్రవీతు. కోసల వంశంలో పుట్టినటువంటి శ్రీరాముడు అతి శీఘ్రంగానే మండుచున్న అగ్నివలే రామ బాణాలని ఈ లంకపైకి వదులుతాడు, యుద్ధం చేస్తాడు, రావణాసురుని వధిస్తాడు. రాముడే నన్ను దూతగా ఇక్కడికి పంపించాడు ఇవన్నీ చెప్పమని, నీకు కూడా చెప్పమన్నాడు. రాముడి చేతిలోనే వధింపబడతాడు. రామ బాణం ముందు ఎవరూ ఆగలేరమ్మా. అతడు నీ వియోగం చేత నీవు లేనందువల్ల బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు, బ్రతకలేక ఆయన నీవు ఎంత బాధపడుతున్నావో అంతే బాధ ఆయన పడుతున్నాడు. నీ కుశలం తెలుసుకొని రమ్మన్నాడు అని హనుమంతుడు అటు తిరిగి కూర్చున్నటువంటి సీతాదేవికి వినయంతో అర్థమయ్యే భాషలో రాక్షస స్త్రీలకు వినబడకుండా సీతాదేవికి ఆనందం కలిగించేటట్టు చెప్పడం ప్రారంభించాడు. నచిరాద్రావణం సంఖ్యే యో వధిష్యతి వీర్యవాన్ రోషప్రముఖై ప్రముక్తై రిషుభిర్జ్వలద్భిరివ పావకైః రోషప్రముక్తై ఋషిభిర్జ్వలద్భిరివ పావకైః తేనాహం ప్రేషితో దూతా స్వత్సకాశమిహాగతః. త్వద్వియోగేన దుఃఖార్తః సత్వాం కౌశలమబ్రవీతు. రాముడి పరాక్రమం అటువంటిదమ్మా. జ్వలించేటటువంటి బాణాలతో రావణాసురుని వధించమన్నాడు. ఈ లంక అంతా ధ్వంసం చేయగలడు రాముడు, నిన్ను రక్షిస్తాడు, నీకు చెప్పమని నన్ను దూతగా పంపాడు ఇక్కడికి అని ఎప్పుడైతే హనుమంతుడు చెప్పి అలా ఆగిపోయి ఉన్నాడు. లక్ష్మణస్య మహాతేజాః సుమిత్రానందవర్ధనః అభివాద్య మహాబాహుః సత్వాం కౌశలమబ్రవీతు.
అమ్మా, ఓ దేవి సీతామ్మ, మహాతేజశాలి అయినటువంటి సుమిత్రానందనుడైనటువంటి లక్ష్మణుడు, వృద్ధి పొందించేటటువంటి వాడు, ప్రేమ కలిగిన వాడు, గొప్ప బాహువులు కలిగినటువంటి లక్ష్మణుడు కూడా నీకు నమస్కారం చేయమన్నాడు, నిన్ను ప్రార్థిస్తున్నాడు, నీ క్షేమ వృత్తాంతాలన్నీ కూడా అడిగాడు. మా వదినమ్మ కనపడితే ఆమె క్షేమం నేను అడిగానని చెప్పు హనుమా, ఆవిడికి నమస్కారాలు తెలియచేయనావు, నావి తెలియచేయి నువ్వు. లక్ష్మణస్య అభివాద్య మహాబాహు, గొప్ప బాహువులు కలిగినటువంటి వాడు, రాముడికి సేవకుడైనటువంటి లక్ష్మణుడు చాలా బాధపడుతున్నాడు. నిన్నెవరో తీసుకెళ్ళిపోయారు, నీ జాడ తెలియలేదని లక్ష్మణుడు శోకిస్తున్నాడమ్మా. నీ యొక్క రాక కోసం ఎదురు చూస్తున్నాడు, నమస్కారం చెప్పమన్నాడు, నీకు నిన్ను క్షేమాలు కనుక్కోమని నాకు చెప్పాడు. రామస్య చ సఖాదేవి సుగ్రీవో నామ వానరః రాజా వానర ముఖ్యానాం సత్వాం కౌశలమబ్రవీతు. ఓ దేవి, రాముని స్నేహితుడైనటువంటి వాడు, వానర రాజులలో వానరుల్లో శ్రేష్ఠుడైనటువంటి సుగ్రీవుడు కూడా రాముడితో స్నేహం చేస్తున్నాడు. ఆ సుగ్రీవుడు దూతని నేను. ఆ సుగ్రీవుడు నీ క్షేమం కోరాడు, నీవు క్షేమంగా ఉండాలని కోరుతున్నాడు, నీవు కనబడితే కూడా నీ క్షేమం అడిగానని చెప్పమన్నాడు సుగ్రీవుడమ్మ అని హనుమంతుడు సీతాదేవితో చెప్పాడు. ఆమె అటు తిరిగి కూర్చుని మాట్లాడుతుంది. లక్ష్మణస్య మహాతేజాః రామస్య చ సఖాదేవి సుగ్రీవో నామ వానరః రాజా వానర ముఖ్యానాం సత్వాం కౌశలమబ్రవీతు. సుగ్రీవుడు నీ క్షేమం కోరాడు, ఎదురు చూస్తున్నాడు సీతమ్మ ఎప్పుడు వస్తుందా అని. రాముడు స్నేహితుడమ్మా సుగ్రీవుడు. సత్యం స్మరతి రామస్త్వాం న సుగ్రీవః స లక్ష్మణః దిష్ట్యా యైవసి వైదేహి రాక్షసీ వశమాగత. రామలక్ష్మణులు నిత్యము నిన్నే స్మరిస్తున్నారు సీతమ్మ. ఓ వైదేహి, రాక్షస స్త్రీల వశములో ఉన్నావు నీవు, దైవ వశము చేత ఇంకా జీవించి ఉన్నావు, సంతోషపడుతున్నావు. దేవుడు ఆనందంగా నిన్ను మమ్మల్ని అనుగ్రహించాడు, నీవు బ్రతికి ఉన్నావు చాలు.
లక్ష్మణుడు రాముడు నిన్నే స్మరిస్తున్నారు. నీవు బ్రతికి ఉన్నావు అనేటటువంటి వార్త వారికి తెలియాలి అని హనుమంతుడు సీతాదేవితో అనడం జరిగింది. నిత్యం స్మరతి రామస్త్వాం న సుగ్రీవః స లక్ష్మణః స సుగ్రీవః స లక్ష్మణః స సుగ్రీవః స లక్ష్మణః దిష్ట్వా దిష్ట్యా జీవసి. వైదేహి రాక్షసీ వశమాగత. నీవు రాక్షస చెరలో ఉన్నావు అని రాముడికి తెలియదు. రాక్షస వశములో ఉన్నావని, నీవింకా జీవించే ఉన్నావనేటటువంటి విషయం వాళ్ళకి తెలవాలి. నచిరాద్రక్ష్యసే రామం లక్ష్మణంచ మహాబలం మధ్యే వానర కోటీనాం సుగ్రీవం చామిత తేజసౌ. సీతమ్మ, ఓ దేవి, కొద్ది రోజుల్లోనే నీవు రాముణ్ణి, మహాబలుడైనటువంటి లక్ష్మణుణ్ణి కూడా, అలాగే కోట్ల మంది వానరులు కలిగినటువంటి సుగ్రీవుడు సైన్యాన్ని కూడా నువ్వు చూస్తావు. రాముడు వస్తాడు ఇక్కడికి, రాముడితో పాటు లక్ష్మణుడు వస్తాడు, లక్ష్మణుడితో పాటు సుగ్రీవుడు వస్తాడు, సుగ్రీవుడితో పాటు ఉన్నటువంటి సుగ్రీవుడు సైన్యం వానరులు, కోట్ల మంది వానరులు ఇక్కడికి వస్తారు, నువ్వు చూస్తావు అని హనుమంతుడు భరోసాగా చెప్తున్నాడు సీతమ్మ. నచిరాద్రక్ష్యసే రామం లక్ష్మణం లక్ష్మణం చ మహాబలం మధ్యే వానరకోటీనాం సుగ్రీవం చామిత చా సుగ్రీవం చ అమిత తేజసం అతి కొద్ది రోజుల్లోనే నీవు శ్రీరాముణ్ణి చూడగలవు, లక్ష్మణుణ్ణి చూడగలవు, అలాగే వానరులకి రాజైనటువంటి సుగ్రీవుని కూడా చూడగలవు. సుగ్రీవుడు సైన్యమైనటువంటి కోట్ల మంది వానరుల్ని నువ్వు చూడగలవు. అహం సుగ్రీవ సచివో హనుమన్నామ వానరః. ఓ దేవి, నేను సుగ్రీవుడు వానరుల్లో సచివుడైనటువంటి వానరుణ్ణి. నా పేరు హనుమంతుడు అంటారు. మహాసముద్రమును దాటి లంకాపట్టణానికి వచ్చా నేను. సుగ్రీవుడి సేవకుల్లో నేను ఒకణ్ణి. సుగ్రీవ సచివ, నేను ఆయనకు సలహా ఇచ్చేవాణ్ణి, మంచి ఆప్తుణ్ణి. సుగ్రీవుడు మాట ప్రకారం, హనుమంతుడి రాముడి మాట ప్రకారం నేను సముద్రం దాటి ఇక్కడికి వచ్చాను ఈ దాకా. అహం సుగ్రీవ సచివో హనుమన్నామ వానరః. అహం సుగ్రీవ సచివో హనుమాన్నామ వానరః ప్రవిష్టో నగరీం లంకాం. లంఘయిత్వా మహోదధిం. నేను సుగ్రీవుడు సచివుడైనటువంటి వానరుణ్ణి, నా పేరు హనుమంతుడు అంటారు. వా హనుమన్నామ వానరః, వానరుణ్ణి నేను, నా పేరు హనుమంతుడు అంటారు, హనుమ అంటారు. మహాసముద్రాన్ని దాటి లంకానగరంలోకి ప్రవేశించాను నేను. ఇందులో ఏ మాయా లేదమ్మా. కృత్వా మూర్ధ్ని పదన్యాసం రావణస్య దురాత్మనః త్వాం ద్రష్టుముపయాతోహం సమాశ్రిత్య పరక్రమం. కృత్వా మూర్ధ్ని పదన్యాసం రావణస్య దురాత్మనః త్వాం ద్రష్టుముపయాతోహం సమాశ్రిత్య పరాక్రమం నేను పరాక్రమం చూపిస్తా. దురాత్ముడైనటువంటి రావణుని శిరస్సుపై నా పాదం ఉంచి నిన్ను చూచుటకై ఇక్కడికి వచ్చాను. నా పరాక్రమం చూపుతూ దురాత్ముడైన రావణుని శిరస్సుపై నా పాదం ఉంచి నిన్ను చూడటానికి వచ్చా. ఈ లంకలో కాలు పెట్టా. రావణాసురుడిని ఏదైనా సరే దొరకకపోతే లంకలో లంకను చుట్ట చుట్టి తీసుకెళదామని కూడా నేను వచ్చా. అదృష్టవశాత్తు నువ్వు కనపడ్డావు. ఇంకా అదృష్టవశాత్తు నీవు బ్రతికి ఉన్నావు, నా కంట కనపడ్డావు. నేను రాముడికి ఈ విషయం చెప్పాలి. నా పరాక్రమం చూపించి మరీ సముద్రం దాటి వచ్చానమ్మా అని హనుమంతుడు చెప్పాడు. నాహమస్మి తథా దేవి యథా మామవగచ్చసి విశంకా త్యజ్యతామేషా శ్రద్ధస్వవదతో మమ. దేవి, నేను నీవు అనుకున్నట్లుగా రావణుణ్ణి కాదు. ఈ సందేహం విడిచిపెట్టు, నా మాట నమ్ము. నేను చెప్పేది సత్యమని భావించు. నేను రాముడి దూతను, సుగ్రీవుడి సేవకుడును, రాముడి సందేశం తీసుకుని వచ్చాను నీ వద్దకు అని ప్రార్థన చేశాడు. నాహమస్మి కృత్వామూర్ధ్ని పదన్యాసం రావణస్య దురాత్మనః త్వాం ద్రష్టుముపయాతోహం సమాశ్రిత్య పరాక్రమం. ఓ దేవి, నా పరాక్రమం చూపించి శతయోజన విస్తీర్ణమైనటువంటి సముద్రాన్ని దాటి లంకలో కాలు పెట్టా. లంకలో కాలు పెట్టానంటే రావణాసురుడు తలపైన పాదం పెట్టినట్టే నేను నిన్ను చూడటానికి వచ్చా. నేను రాముడు పంపగా వచ్చా. నాహమస్మి తథా దేవి యథా మామవగచ్చసి విశంక, అనుమానం వదిలేయమ్మా, నేను రాముడు దూతని, నీకోసమే వచ్చా. విశంకాత్యజ్యతామేషా, వదిలేసే అనుమానాన్ని. శ్రద్ధస్వవదతో మమ, నా పట్ల ప్రేమను చూపించు, నన్ను నమ్ము అని హనుమంతుడు వేడుకున్నాడు. నాహమస్మి తథా దేవి యథా మామవగచ్చసి విశంకా త్యజ్యతామేషా శ్రద్ధత్స్వ వదతో మమ. దేవి, ఓ సీతమ్మ, నీవు అనుకున్నట్లు నేను రావణుణ్ణి కాదు. నా మాట నమ్ము, సందేహం విడిచిపెట్టు, అనుమానం వద్దు, నేను రామదూతనే అని హనుమంతుడు పరమభక్తితో సీతాదేవితో చెప్పడం జరిగింది. చార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే చతుస్త్రింశ సర్గః సంపూర్ణం.
చార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే చతుస్త్రింశః సర్గః సంపూర్ణం. శ్రీరామార్పణమస్తు.